Good morning friends. Friends, మీకు ఈరోజు ఈ వీడియోలో మీ యొక్క డ్రీమ్ కార్ ప్లస్ డ్రీమ్ హౌస్ని ఎలా అచీవ్మెంట్ చేసుకోవాలనేది నేను చెప్పబోతున్నాను. అండ్ నేను చెప్పే ఈ యొక్క డ్రీమ్ కార్ అనేది మీకు 100% ఫ్రీగా వస్తుంది. సో అసలు ఫ్రీగా అంటే కార్ అనేది ఫస్ట్ ఇది 100% మీకు ఫ్రీగా వస్తుంది. సో ఒక కారు తీసుకోవడం పెద్ద మ్యాటర్ ఏం కాదు, బట్ ఆ కార్ని మెయింటైన్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ మనకు ఎవరైతే ఈ కారు ఫ్రీగా మనకు ఏ కంపెనీ నుంచి అయితే వస్తుందో, సో దాని మెయింటెనెన్స్ కూడా కంపెనీ ద్వారానే మనము కంప్లీట్గా మెయింటెనెన్స్ చేసుకోవచ్చు. దాని ఈఎంఐ పేమెంట్, మెయింటెనెన్స్, సో మనం ట్రావెల్ చేయడానికి. సో అటువంటిది ఒక అద్భుతమైన కాన్సెప్ట్ అనమాట ఇది. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను మీకు ఇస్తాను. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి, సో that మీకు ఈ క్లారిటీ అనేది వస్తుంది. ఎందుకంటే అర్థం చేసుకునే గుణము ప్రతి ఒక్కరికి ఉండదు. అంటే మెచ్యూరిటీ లెవెల్స్ అనేది ఏజ్ని బట్టి రాదు, వాళ్ళ యొక్క విజన్ని బట్టి, మనం ఆ సబ్జెక్ట్ పట్ల ఉన్న డెప్త్ని బట్టి ఆ మెచ్యూరిటీ లెవెల్స్ అనేది వస్తుంది. కాబట్టి ఇక్కడ ఏదో మీరు తమాషాగా తీసుకుంటే మీకు అర్థం కాదు అండ్ అచీవ్మెంట్ కాలేము. సో ఇప్పటి వరకు మీరు గతంలో ఎన్నో చూసి ఉంటారు. సో నేను చెప్పేది కంప్లీట్గా డిఫరెంట్ ప్లాట్ఫామ్. సో నేను ఏది చేసినా కూడా ఒక క్యాలిక్యులేషన్, ఒక అర్థవంతమైనది, ఒక జెన్యున్గా ఉన్నది మాత్రమే చేస్తున్నాను. కాబట్టి ఇక్కడ మీకు మంచి డీటెయిల్స్, మంచి క్లారిటీ అనేది వస్తుంది. సో మరి ఫ్రీ కార్ ఇస్తుంది ఎవరు మనకు అంటే, మనం ఆల్రెడీ ప్రీవియస్గా ప్రమోషన్ చేసినటువంటి జిల్ గ్రూప్ ఆఫ్ అనే కంపెనీ. సో వీళ్ళ బిజినెస్ని ప్రమోషన్ చేసిన వారికి కంపెనీ ఫ్రీగా కార్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో జిల్ గ్రూప్ ఆఫ్ కంపెనీ సంబంధించిన ప్లాన్ డీటెయిల్స్ ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, చూడండి. సో తెలియని వాళ్ళకి బేసిక్గా 2 నిమిషాల్లో చెప్తాను, ఒక మీకు ఓవరాల్గా అండర్స్టాండ్ కొరకు. సో జిల్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి వీళ్ళకు ఒక 3-4 బిజినెస్లు ఉన్నాయి. అందులో జిల్ యాడ్స్ అనేది న్యూలీ స్టార్టప్ ప్లాను. సో ఇక్కడ మనము 1200 రూపీస్ మెంబర్షిప్ తీసుకుంటాము. సో మనకు మెంబర్షిప్కి మనకు 100% క్యాష్ బ్యాక్ ఇచ్చేస్తుంది కంపెనీ. సో మనము టూర్స్ ట్రావెల్స్కి ఆ 1200 రూపీస్ వాడుకోవచ్చు. మన అమౌంట్ మనకు వస్తుంది. సో బాగుందని ప్రమోషన్ చేస్తే 8 టైప్స్ ఆఫ్ ఇన్కమ్ వస్తుంది. సో మనకు డైలీ మన అమౌంట్ మనకి ఎలా వస్తుందంటే కంపెనీ 20 యాడ్స్ ఇస్తుంది. సో ఒక్కొక్క యాడ్కి 1 రూపీ లెక్కన మీకు డైలీ 20 రూపీస్ ఇచ్చేస్తుంది. సో ఈ 20 రూపీస్ అనేది మీరు డైలీ తీసుకోవాలంటే 20 యాడ్స్ చూడాల్సిందే. సో 20 యాడ్స్ చూడడానికి టైం మీకు 2 to 5 minutes పడుతుంది. ఓకే, దాని తర్వాత మీరు బాగుందని రెఫర్ చేస్తే ఒకరి మీద 100 రూపీస్, అలా మనం టీమ్ చేసుకుంటా పోతే సెకండ్ లెవెల్ నుంచి 7th level వరకు 10 10 రూపీస్. సో ఒక్కొక్క వ్యక్తి 10 10 మెంబర్స్ టీమ్ చేస్తే 11 crores income తీసుకోవచ్చు. సో మనం రెఫర్ చేసిన వాళ్ళ మీద మీకు గోల్డ్ ఆఫర్ ఉంటుంది. ప్లస్ మీకు వాళ్ళ మీద మంత్లీ ప్యాసివ్ ఇన్కమ్ వస్తుంది. అంటే మీరు ఎవరినైతే రెఫర్ చేస్తారో వాళ్ళు డైలీ యాడ్స్ చూస్తారు, ఒక్కొక్కరి నుంచి 2 రూపీస్ వస్తుంది ప్యాసివ్ ఇన్కమ్ ఎవ్రీడే. సో అలా మీరు ఒక 10 మెంబర్ చేస్తే 20 రూపీస్, 100 మెంబర్ చేస్తే 200, అలా మీరు ఎంత ఎక్కువ టీం చేసుకుంటే అంత ఇన్కమ్ అనేది వస్తూ ఉంటుంది. సో ఉదాహరణకి మనం 10 by 10 matrix team చేసుకుంటే మనకు ఎవ్రీడే ఒక 2 crores వరకు తీసుకోవచ్చు. కాకపోతే కంపెనీ ఇక్కడ క్యాపింగ్ పెట్టింది, డైలీ 20,000 కంటే ఎక్కువ లేదు కాబట్టి కంపెనీ గిట్ట స్టేబుల్ అనేది ఉంటుంది. సో దాని తర్వాత మీకు ర్యాంక్స్ ఉంటుంది, ర్యాంక్స్తో పాటు ఫ్రీ టూర్స్ ట్రావెల్స్ ఉంటుంది. సో మీరు జాయిన్ అయిన డేట్లో ఒక 10 to 15 డేస్లో మీరు ఒక 10 మెంబర్స్ టీమ్ చేస్తే రైస్ కుక్కర్ కానీ మిక్సీ గ్రైండర్ కానీ ఫ్రీ ఇస్తుంది, లేదంటే ఐడి యాక్టివేషన్ ఫండ్ ఇస్తుంది. సో మనం టీమ్ చేస్తున్న కొద్దికి మనకు కంపెనీ ఏంటంటే 3x3 మ్యాట్రిక్స్లో టీమ్ అయితే 1 lakh additional bonus, 4 matrix అయితే 10 lakhs, అలా టోటల్గా 25 crores వరకు మనకు ఇన్కమ్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ మీకు daily daily pay out, minimum withdrawal 100, ID to ID transfer 200 ఉంటుంది, మినిమం విత్డ్రాల్ 100, ఇప్పుడు 10%, ID to ID transfer 5%. So daily withdrawal కాబట్టి మార్నింగ్ 6 o'clock నుంచి మధ్యాహ్నం 12 o'clock వరకు మీరు విత్డ్రాల్ అనేది పెట్టుకుంటే మీ బ్యాంక్ అకౌంట్కి మీకు అమౌంట్ అనేది వచ్చేస్తుంది. అండ్ యాడ్స్ వ్యాలిడిటీ ఫస్ట్ మనకు 60 డేస్ ఇస్తుంది కంపెనీ. దాని తర్వాత ఎప్పుడైతే మనం థర్డ్ డైరెక్ట్ స్పాన్సర్ చేస్తామో అప్పుడు ఒక్కొక్క పర్సన్ మీద మీకు 100 రూపీస్ ఇన్కమ్తో పాటు యాడ్స్ వ్యాలిడిటీ అనేది 30 డేస్ పెరుగుతుంది. ఓకే, సో అలా మనం ఎంత ఎక్కువ డైరెక్ట్ చేసుకుంటే అంత వ్యాలిడిటీ పెరుగుతుంది కాబట్టి సెల్ఫ్ ఇన్కమ్ మనం తీసుకోవచ్చు. సో మన కింద వాళ్ళ గిట్ట సేమ్ టీమ్ చేస్తూ ఉంటారు, వాళ్ళకు యాడ్స్ వ్యాలిడిటీ పెరుగుతుంది. సో వాళ్ళు డైలీ సెల్ఫ్ ఇన్కమ్ 20 రూపీస్ వస్తుంది, వాళ్ళ మీద మనకు ఒక్కొక్కరి నుంచి 2 రూపీస్ వస్తుంది. సో అలా లైఫ్ టైం మనము యాడ్స్ చూస్తూ ఇన్కమ్ తీసుకోవచ్చు. కంపెనీ ఏంటంటే మీరు థర్డ్ డైరెక్ట్ స్పాన్సర్ నుంచి 30 డేస్ వ్యాలిడిటీ పెరుగుతుంది కాబట్టి ఇక్కడ వర్క్ చేసే వాళ్ళకి మంచి అద్భుతమైన బెనిఫిట్స్ ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. సో ఈ యొక్క ప్లాన్ని ప్రమోషన్ చేసే లీడర్లకి కంపెనీ అడిషనల్ బెనిఫిట్స్ అనేది ఇస్తుంది. కాబట్టి ఈ ప్లాన్ని ఎవరైతే ప్రమోషన్ చేస్తారో సో వాళ్ళ కొరకు కంపెనీ ఈ యొక్క స్పెషల్ ఆఫర్ అనేది ఇచ్చింది. వాళ్ళ లైఫ్ సెట్ అవ్వడానికి మీకు ఇక్కడ ఫిక్స్డ్ శాలరీ ఇస్తుంది company, plus car fund, house fund అనేది ఇస్తుంది. అది ఎలా వస్తుంది అనేది ఇక్కడ చూద్దాం. సో మీరు ఎప్పుడైతే 100 మెంబర్స్ టీమ్ చేస్తారో అప్పుడు మీకు 5,000 శాలరీ ఇస్తుంది. అలా మీకు 3 మంత్స్ వరకు salary support. So 100 members team చేయలేమా ఫ్రెండ్స్, కళ్ళు మూసుకొని చేయొచ్చు. మనం ఒక 10 మెంబర్స్, వాళ్ళు ఒక 10 10 మెంబర్స్ టీమ్ చేస్తే 100 మెంబర్స్ టీమ్ అవుతారు. సో 100 మెంబర్స్ టీమ్ మీద మీకు టీమ్ ఇన్కమ్ వస్తుంది, అంటే డైరెక్ట్ రెఫరల్ ఇన్కమ్ వస్తుంది, లేదంటే వాళ్ళు సెకండ్ లెవెల్ అయితే మీకు సెకండ్ లెవెల్లో 10 10 రూపీస్ వస్తుంది. సో టీమ్ ఇన్కమ్ వస్తుంది, వాళ్ళు డైలీ యాడ్స్ చూస్తారు, యాడ్స్ ఇన్కమ్ వస్తుంది. అది కాకుండా అదనంగా మీకు కంపెనీ 5,000 శాలరీ అనేది సపోర్ట్ చేస్తుంది. వాళ్ళు పెట్టిన ఎఫర్ట్స్కి కంపెనీ వాళ్ళు స్టేబుల్గా నిలబడడానికి మీకు శాలరీ సపోర్ట్ చేస్తుంది. దాంతోపాటు మీకు వండర్లా ఫ్రీ ట్రిప్ అనేది ఇస్తుంది. సో ఈ 3 మంత్స్ పీరియడ్లోగా లేకపోతే మీరు 100 మెంబర్స్ అచీవ్మెంట్ అయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఎప్పుడైతే మీకు 1000 మెంబర్స్ టీమ్ అవుతారో, ఓకే, సో 10, 100, 1000 అలాగైనా మీరు ఒక్కొక్క వ్యక్తికి 10 10 మెంబర్స్ టార్గెట్ ఇచ్చి చేయొచ్చు. లేదంటే ఒక 10 మెంబర్స్తోని మీరు ఒక 100 100 మెంబర్స్ టీమ్ చేయించినా వాళ్ళకు శాలరీ వస్తుందనేసి మీరు ప్రమోషన్ చేసినా వాళ్ళు 100 100 చేసుకుంటే 10 into 100 1000 members అయిపోతారు. సో 1000 మెంబర్స్ ఎప్పుడైతే అవుతారో మీకు అప్పుడు మీకు 3 lakhs car fund ఇస్తుంది కంపెనీ. ఓకే, సో మీకు నచ్చిన కారు మీరు తీసుకోవచ్చు. ఓకే, ప్లస్ ఇక్కడ మీకు శాలరీ సపోర్ట్ అనేది మీకు 10,000 రూపీస్ శాలరీ 8 మంత్స్ వరకు ఇస్తుంది. అంటే ఫస్ట్ 3 మంత్స్ ఇక్కడ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ 8 మంత్స్ వరకు శాలరీ ఇస్తుంది, ప్లస్ గోవా ట్రిప్ ఇస్తుంది. సరే, ఏదేమన్నా కూడా మీకు ఒక 1000 మెంబర్స్ టీమ్ అయినారు. సో వాళ్ళు సెల్ఫ్ యాడ్స్ చూస్తారు, ఒక్కొక్కరి నుంచి మీకు 2 రూపీస్ వస్తుంది. సో 1000 into 2 అంటే డైలీ 2000, అంటే మంత్లీ ఎంత 60,000 వస్తుంది. 60,000 ప్లస్ శాలరీ మీకు 10,000, సో మంత్లీ 70,000 వస్తుంది. మరి కార్కి మనం ఈఎంఐలో పేమెంట్ తీసుకున్న కార్ తీసుకున్నా దాని పేమెంట్ చేయగలమా లేదా? మళ్ళీ ఏదైనా టీం వర్క్ వెళ్ళడానికి పెట్రోల్కి కానీ దీనికి మెయింటెనెన్స్ అవుతుందా లేదా ఆలోచించండి. మంత్లీ 60,000 మనం బయట సంపాదిస్తున్నామా? సంపాదించట్లేదు. పోనీ ఇక్కడ వస్తుంది. సో 30% కార్ మెయింటెనెన్స్కి వెళ్ళిపోయినా, లేదంటే ఒక 50% కార్ మెయింటెనెన్స్కి వెళ్ళిపోయినా 50% అంటే ఒక 30,000తోని ఇల్లు గిట్ట గడిచిపోతుంది. కాబట్టి ఇక్కడ ఎవరికి కూడా ఇక్కడ హెడేక్ టెన్షన్ అనేది లేదు. అండ్ ఆ 1000 మెంబర్స్ టీంలో రేపు ఎలాగో మీకు ఇంకా టీంలు పెరుగుతాయి కాబట్టి ఎలాగో ఇన్కమ్ అనేది కంటిన్యూషన్ ఉంటుంది. కాబట్టి ఒక స్టెబుల్ బిజినెస్ అనేది ఈరోజు జిల్ యాడ్స్లో ఉంది. సో కాబట్టి మనకు నచ్చిన డ్రీమ్ కార్ని మనము తీసుకోవచ్చు. సో పెద్ద కార్ తీసుకుంటారా చిన్న కార్ తీసుకుంటారా అనేది మీ ఇష్టం. దాని తర్వాత అదే టైం పీరియడ్లో మీరు కనుక ఒక 5000 మెంబర్స్ టీమ్ని చేయగలిగినట్టయితే మీకు 5 lakhs house fund ఇస్తుంది. ఓకే, సో బ్యాలెన్స్ అమౌంట్తో మీరు హౌస్ తీసుకోవచ్చు, ప్లాట్ తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. సో మీకు ఒక 5000 టీమ్ అయితే 5 lakhs house fund. So 1000 team అయినాక 5000 టీమ్ అవ్వడం అనేది పెద్ద మ్యాటర్ ఏమీ కాదు, రైట్? ప్లస్ ఇక్కడ మీకు ఏంటంటే శాలరీ వచ్చేసి 15,000 వస్తుంది, అలా మీకు 12 మంత్స్ వస్తుంది. ప్లస్ ఇక్కడ బ్యాంకాక్ ట్రిప్, ఇంటర్నేషనల్ ట్రిప్ ఒకటి ఇస్తుంది. అయితే 15,000 12 మంత్స్ అంటే 8 మంత్స్ తర్వాత 12 మంత్స్ కాదు. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక 1 మంత్లో మీరు ఈ టార్గెట్ రీచ్ అయినారు. సో ఇక్కడ 1 మంత్ మీకు ఇచ్చేసింది అంటే ఇంకా 11 మంత్స్లో అంటే సెకండ్ మంత్లో మీరు 5,000 రీచ్ అయ్యారు అనుకోండి, ఇంకో 11 మంత్స్ ఈ 5,000 కాకుండా 15,000 15,000 వస్తుంది. అంటే ప్రీవియస్ అమౌంట్లో మీకు శాలరీ తీసేసి బ్యాలెన్స్ మంత్లో మీకు 15,000 మాదిరిగా మీకు పే చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, కాబట్టి ఈ యొక్క ప్లాన్లో ఇప్పుడు నేను చెప్పినది కాకుండా మీకు అడిషనల్గా బెనిఫిట్ ఏంటంటే డైలీ యాడ్స్ ఇన్కమ్. అదే నేను మెయింటెనెన్స్కి వర్కౌట్ అవుతుందని చెప్పాను కదా, సో అదనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫస్ట్ స్టెప్లో 100 మెంబర్స్ టీమ్ చేస్తే ఒక్కొక్కరి నుంచి డైలీ 2 రూపీస్ అంటే డైలీ 200, మంత్లీ 6,000 వస్తుంది. ప్లస్ మీరు 100 మెంబర్స్ టీమ్ చేసినందుకు కంపెనీ శాలరీ సపోర్ట్ చేస్తుంది. సో 5,000, 6,000 ప్లస్ 5,000 ఎంత అయింది? సో మీకు దాదాపుగా 11,000 రూపీస్, 11,000-12,000 రూపీస్ మంత్లీ తీసుకోవచ్చు. అదే మీరు కనుక ఒక 1000 మెంబర్స్ టీమ్ చేస్తే ఒక్కొక్కరి నుంచి మీకు డైలీ యాడ్స్ ఇన్కమ్ 2,000 వస్తుంది. ప్లస్ ఇక్కడ 10,000 శాలరీ అంటే మంత్లీ మీకు 60,000 ప్లస్ 10,000 అంటే 70,000 plus 3 lakhs car fund plus Goa trip, ఇక్కడేమో వండర్లా ట్రిప్. సో ప్లస్ మీకు అలా సేమ్ 5,000 టీమ్ అయితే ఒక్కొక్కరి నుంచి 2 రూపీస్ అంటే డైలీ 10,000. సో ఊహించుకోండి ఫ్రెండ్స్, డైలీ 10,000 అంటే మంత్లీ 3 lakhs. మళ్ళీ ఇవన్నీ కూడా మీరు daily daily withdrawal, minimum withdrawal 100 కాగానే తీసుకోవచ్చు. ఇప్పుడు 100 మెంబర్స్ టీమ్ అయితే డైలీ మీరు విత్డ్రాల్ పెట్టుకోవచ్చు. సో ఇక్కడ డైలీ 10,000 అంటే మంత్లీ 3 lakhs plus 5 lakhs మనకు హౌస్ ఫండ్ ఇస్తుంది. సో మీకు ప్లాట్ ఉన్నా లేకపోతే లోన్ తీసుకొని హౌస్ కట్టుకున్నా మళ్ళీ మనకు మెయింటెనెన్స్ 3 lakhs వచ్చే వ్యక్తి ఈ 5 lakhs ఇంకొక 5 lakhs 10 lakhs loan తీసుకొని హౌస్ కట్టుకోలేమా? కట్టుకోవచ్చు. కాబట్టి ఒక 30-40 lakhsలో మంచి ఇల్లు అనేది వచ్చేస్తుంది. కానీ 3 lakhsలో నుంచి హౌస్ మెయింటెనెన్స్ గిట్ట అయిపోతుంది, ప్లస్ శాలరీ వస్తుంది, ప్లస్ బ్యాంకాక్ ట్రిప్ వస్తుంది. సో ఇలా ప్రతి ఒక్కరు కూడా మనం అర్నింగ్స్ అనేది తీసుకోవచ్చు. సో ఇది టర్మ్స్ అండ్ కండిషన్ చాలా క్లియర్గా చెప్తున్నా వినండి ఫ్రెండ్స్. సో మీరు ఏదైతే ఇప్పుడు బిజినెస్ ఉందో ఈ బిజినెస్ అంతా కూడా మీకు 1 to 3 లెవెల్స్లో మాత్రమే జరగాలి.
సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు 100 మెంబర్స్ టీమ్ చేయాలి. మనకు 7 లెవెల్స్ ఇన్కమ్ ప్లాన్ ఇది. సో 7 లెవెల్స్ వరకు అవుతుంది అంటే రాదు. 100 మెంబర్స్ మీకు 3 లెవెల్స్లోనే జరగాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే ఇప్పుడు మీరు ఉన్నారు, సో you పొజిషన్లో మీరు ఉన్నారు. సో మీరు ఒక ఎంతమందినైనా డైరెక్ట్ స్పాన్సర్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ మీరు ఒక 10 మెంబర్స్ టీమ్ చేశారు. సో ఈ 10 మెంబర్స్కి 10 10 నేర్పించారు. సో ఇతను ఒక 10 చేశాడు, సో వీళ్ళు ఒక 10 చేశారు. సో అట్లా మీకు ఏంటంటే ఈ 10 మెంబర్స్ 10 10 చేస్తే 100 మెంబర్స్ అవుతారు. సో ఇలా మీకు 1 2 లెవెల్స్లో అవ్వాలి. లేకపోతే ఇక్కడ మీరు ఒక 10 చేశారు, సెకండ్ లెవెల్లో ఒక 50 అయినారు, థర్డ్ లెవెల్లో ఇంకొక 50 అయినారు. సో 1 2 3 లెవెల్స్ కాబట్టి థర్డ్ లెవెల్లో రీచ్ అయినా కూడా మీకు ఈ యొక్క ఆఫర్ అనేది వర్తిస్తుంది. అదే ఫర్ ఎగ్జాంపుల్ 1000 మెంబర్స్ అయ్యారనుకోండి, 1000 మెంబర్స్ టీమ్కి మీకు కార్ ఫండ్ వస్తుంది. సో ఇక్కడ ఈ పొజిషన్లో మీరు ఉంటారు. సో మీరు ఇక్కడ 10 మ్యాట్రిక్స్లో చేసుకోండి, 20 మ్యాట్రిక్స్ చేసుకోండి, ఎంతమందినైనా మీరు డైరెక్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఫస్ట్ లెవెల్లో కొంత టీం కావాలి, మళ్ళీ మీరు డైరెక్ట్ చేసిన వాళ్ళు వాళ్ళు సెకండ్ లెవెల్లో కొద్దో గొప్ప టీం చేసుకుంటారు. కొందరు పని చేయొచ్చు, కొందరు పని చేయకపోవచ్చు. సో పని చేసిన టీం అంతా కూడా మీకు సెకండ్ లెవెల్ కౌంట్ అవుతుంది. సెకండ్ లెవెల్లో వాళ్ళు పని చేస్తే థర్డ్ లెవెల్ కౌంట్ అవుతుంది. సో ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక 10, ఆ 10 members 10 10 100, 100 members 10 10 1000. So ఇలా మీకు 1 2 3 స్టెప్స్లోనే అవ్వాలి. Salary plus car fund, house fund ఉందో అది మనకు వస్తుంది. సో కొత్తగా వచ్చిన వ్యక్తి ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు ఎవరైనా ఐడి చేశారనుకోండి, అతనికి ఈ రోజు నుంచి 90 డేస్ అంటే 3 మంత్స్ టైం ఉంటుంది. డేట్ ఆఫ్ జాయినింగ్ నుంచి 3 మంత్స్ టైం ఉంటుంది. కానీ ఇది ప్రమోషనల్ ఆఫర్. సో కంపెనీ యొక్క బిజినెస్ని పెంచుకోవడానికి ఇస్తున్నటువంటి ఇది అడిషనల్ ప్రమోషన్ ఆఫర్. అయితే ఇంత బ్యూటిఫుల్గా, ఇంత జెన్యున్గా, ఇంత ట్రాన్స్పరెన్స్గా, ఇంత తక్కువ టీంకి ఇంత ఇంత శాలరీ ప్లస్ ఇంత పెద్ద అమౌంట్ కార్ ఫండ్ ఇవ్వడము చాలా చాలా గొప్ప విషయం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆఫర్ని మీరు ఎంజాయ్ చేయండి, మీ యొక్క ఫ్రెండ్స్ని, ఫ్యామిలీ మెంబర్స్ని ప్రమోషన్ అనేది చేయండి ఉంటారు. కాబట్టి ఈ యొక్క ఆపర్చునిటీని, ఈ యొక్క బెనిఫిట్ని మీ యొక్క ప్రతి ఒక్క ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ మీరు ముందుకు వెళ్తారనేసి మనసారా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అండ్ ఇలా మీరు టీం వర్క్ చేసుకుంటున్న పోతున్న కొద్దికి మీకు ఇయర్లీ రివార్డ్ ఆఫర్ గిట్ట రావడం జరుగుతుంది. సో ఇయర్లీ మీరు చూసారు కదా. సో ఉదాహరణకు ఒక్కొక్కరు 10 by 10 matrix చేస్తే 25 CR వరకు మనం ఇన్కమ్ తీసుకోవచ్చు. ప్లస్ డైలీ 20,000 మనకు క్యాపింగ్ ఫిక్స్డ్ ఇన్కమ్ వస్తుంది. సరే, మనం ఒక్కొక్కరు ఒక 5-5 మెంబర్స్ టీమ్ అయినా 50 lakhs additional income వస్తుంది. సో అలా మనము ఈ యొక్క బెనిఫిట్స్ వస్తుంది, ఫిక్స్డ్ ఇన్కమ్ వస్తుంది. ప్లస్ మనము మీరందరూ కూడా welcome offer మీద ఫోకస్ చేయండి ఫ్రెండ్స్. సో మీ యొక్క ఫ్రెండ్స్ని మీరు కనుక ఈ కార్ని అచీవ్మెంట్ తీసుకోవాలంటే ప్రతి ఒక్కరికి ఒక 15 డేస్లో 10 10 మెంబర్స్ అంటే 1 మంత్లో 10 మెంబర్స్ వాళ్ళు చేసిన, నెక్స్ట్ ఆ 10 మెంబర్స్ 1 మంత్లో 10 10 వాళ్ళ టీంని చేపించిన 100 మెంబర్స్ అవుతారు. సో వాళ్ళు ఒక 10 10 మెంబర్స్ టీం చేపించిన వాళ్ళు 100 మెంబర్స్, 100 మెంబర్స్ కాస్త 10 10 1000. సో ఇక్కడ ఎవ్వరికి ఏం లాస్ అనేది ఉండదు. వాళ్ళ ఇంట్లో రైస్ కుక్కర్ కానీ మిక్సీ గ్రైండర్ లేదంటే top up fund 1200 rupees ID activation fund ఇచ్చేస్తుంది కంపెనీ వద్దనుకుంటే. సో చాలామంది ఇవే తీసుకుంటారు, ఎందుకంటే ఈ 2-3 వేల కాస్ట్ ఉంటుంది కాబట్టి 1200 కంటే ఇది తీసుకుంటారు. బట్ మీ చాయిస్, యాక్టివేషన్ ఫండ్ తీసుకుంటారు ఏదన్నది. సో ప్రతి ఒక్కరికి welcome offer మీద కనుక మీరు ఫోకస్ చేపిస్తే మీరు ఈ car fund, house fund, salary achievement తీసుకోవడం డెడ్ ఈజీ.
సో మీకు 3 మంత్స్ టైం ఇచ్చింది కంపెనీ. సో 3 స్టెప్స్ని కనుక మీరు ఫామ్ చేసినా చాలా ఈజీగా సులభంగా మనము ఇక్కడ అర్నింగ్స్ అనేది తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉన్నారు. సో మీరు ఫస్ట్ స్టెప్లో ఒక 10 మెంబర్స్ టీమ్ చేయడానికి మీకు 1 మంత్ పట్టినా కూడా నష్టం లేదు. ఓకే, సో ఈ 10 మెంబర్స్కి నెక్స్ట్ మంత్లో ఒక్కొక్కరు 10 10 మెంబర్స్ టీమ్ చేసినా మీకు సెకండ్ లెవెల్లో 100 మెంబర్స్ అవుతారు, మీరు సాలరీకి రీచ్ అవుతారు. నెక్స్ట్ వీళ్ళలో ఒక్కొక్కరికి 1 మంత్లో 10 10 మెంబర్స్ టీమ్ చేసినా మీకు మీ సక్సెస్ అనేది అయిపోతారు. 10, 100, 1000. సో ఈ స్టెప్స్ మూవ్ అయినా కూడా మీరు ఫాస్ట్గా ఇక్కడ ఈ యొక్క కార్ ఫండ్, హౌస్ ఫండ్ మీ లైఫ్ని మీకు డైలీ ఫిక్స్డ్గా 2000 రూపీస్ మాదిరి ఇన్కమ్ కూడా తీసుకోవచ్చు. కాబట్టి welcome offer మనకు చాలా సపోర్ట్ చేస్తుంది. కాబట్టి దీన్ని మీరు ఎక్కువగా హైలైట్ చేసి ప్రమోషన్ చేయండి, హ్యాపీగా అర్నింగ్స్ అనేది తీసుకోవచ్చు. So thank you friends, wish you all the best. Thanks for watching the video.